హాయ్ అండి, ఈరోజైతే సంవత్సరం పాటు నిలవ ఉండే పచ్చడి allam pachadi తయారు చేసేసుకుందాం. ఇది రైస్లోకి అలాగే దోశల్లోకి చపాతీల్లోకి అన్నిటిలోకి సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసేయండి. నేను ఇక్కడైతే హాఫ్ కేజీ allam తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకుని హాఫ్ కేజీ క్వాంటిటీకి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. హాఫ్ కేజీని శుభ్రంగా కడిగేసుకుని దాన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఎండలో ఆరబెట్టుకున్నాను. అలాగే చింతపండు కూడా అంతే హాఫ్ కేజీ, బెల్లం కూడా హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ తీసుకుని ఒక కుందు పావు కేజీ కూడా తీసుకోవచ్చు మీరు స్వీట్ కొంచెం వేసుకోవాలనుకుంటే. ఇప్పుడైతే దీన్ని ఒక బాండి పెట్టుకుని నేను దీంట్లోనే కొంచెం ఆవాలు, అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసుకున్నాను, ధనియాలు ఒక స్పూన్ వేసుకున్నాను, మెంతులు ఒక స్పూన్ వేసుకుని వీటన్నిటిని ఫ్రై చేసుకుని ఒక పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక బాండి పెట్టుకుని ఇప్పుడు allam ముక్కలు మనకి బాగా డ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ముక్కలు అనేవి బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడు మనకి పచ్చడి అనేది సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఇప్పుడు మనకి ఆయిల్ అనేది బాగా పైకి తేలాలి. తేలిన తర్వాత ఇప్పుడు మనం ఇదే క్వాంటిటీలో 2 kgs 3 kgs ఎలా అయినా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి పచ్చడి. ఇది అమ్మమ్మల కాలం నాటి పచ్చడి అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. 4 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను నేను. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకున్నాను. అలాగే ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుని మళ్ళీ 2 గ్లాసెస్ వాటర్ వేసుకుని అందులోనే చింతపండు మనం వేసుకోవాలి. చింతపండు వేసుకుని ఇది కొంచెం మెత్తగా అయ్యేంత వరకు సరిపోతుంది. ఒక 5 మినిట్స్ మెత్తగా అయిపోతుంది కదా, అప్పుడు దించేయచ్చు. ఇలాగా దీంట్లో నార పిక్క అనేది ఏమి ఉండకూడదండి. ఒకసారి జల్లెడలో తీసేసుకున్నాను నేనైతే, బాగా మెత్తగా చేసుకుని పేస్ట్ అనేది పక్కకి తీసుకున్నా. ఇప్పుడు బెల్లం కూడా అంతే, బెల్లం వేసుకొని దాంట్లోనే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. పాకం అనేది రావక్కర్లేదు, ఇలా పట్టుకుంటే కొంచెం దగ్గరికి అనేది అవుతే సరిపోతుంది. ఇప్పుడు మనం వేపుకున్నది ఫ్రై చేసుకున్నది మిక్సీ పట్టుకుని ఇప్పుడు allam కూడా మిక్సీ పట్టుకోవాలి మెత్తగాని. అన్నీ మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు చింతపండు కూడా పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు allam చింతపండు అన్నీ పేస్ట్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోండి. తీసుకున్న తర్వాత దీనికి సరిపడగా కారం అనేది యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న దానికి అర కేజీకి, అంటే ఆ బౌల్ నాకు అర కేజీ లెక్క వచ్చింది, దానికి హాఫ్ తీసుకున్నాను నేను కారం. పావంతు సాల్ట్ తీసుకోవాలి. మీకు టేస్ట్ తగ్గట్టు చూసుకుని వేసుకోండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఎక్కువ వేయకండి. ఇప్పుడు పాకం కూడా వేసుకుని మూడింటిని బాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం అంతటిని. ఒకసారి దీన్ని మిక్సీలో వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా అన్నా చేసుకోవచ్చు. ఇవి బాగా కలుపుకున్న తర్వాత చూస్తుంటుంటేనే నోరు ఊరిపోతుంది, సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట ఇది. ఇప్పుడు బాగా మిక్స్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే మనం ఆయిల్ పెట్టుకుని తాలింపు అనేది వేసుకుందాం. దీంట్లోని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక 4 పాయలు తీసుకున్నాను, వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని మినపప్పు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, మెంతులు ఒక స్పూను వేసుకుని దీంట్లో ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు అన్నీ వేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు తాలింపు అనేది వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. పైకి కిందకి మొత్తం అంతా తాలింపు బాగా పట్టేటట్టు పచ్చడికి. ఇదైతే మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అనేది. మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే నేను ఇలాగా బాటిల్లోకి తీసుకుంటున్నాను. చూడడానికి చాలా బాగుంది కదండి, టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. Thanks for watching.